గుంటూరులో ఏదైతే మేము గుంటూరు చాప్టర్ తరఫున ఈ ప్రాపర్టీ షో గతం నుంచి చేస్తూ ఉన్నాం, ఇది పన్నెండో ప్రాపర్టీ షో. ఈ ప్రాపర్టీ షో విశేషత ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మా ఇన్విటేషన్ మేర ఈ రేపు పదో తారీఖు ప్రారంభోత్సవానికి చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కూడా ఏంటంటే, ఇంత చిన్న ప్రోగ్రానికి రావటం, ఈ రంగం బాగా కుంటుపడి ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ builders చాలా నష్టపోయి ఉన్నారు. అదిగాక ఏ సిటీకైనా ఈ బిల్డర్సే ముఖ్యం. ఈ builders కట్టే బిల్డింగ్సే సిటీకి అందాన్ని తీసుకొస్తాయని ఆయన నినాదం. ప్ర ప్రస్తుతం ప్రస్తుతం ఇంతకు ముందు కూడా హైదరాబాద్లో ఆ విధంగానే ఆయన ఎంకరేజ్ చేసి బిల్డర్స్కి ఆ విధంగా సిటీని డెవలప్ చేశాడు. అదేవిధంగా అమరావతి కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విజయవాడ అన్ని చోట్ల కూడా ఈ బిల్డర్స్ని అత్యంత ప్రోత్సహిస్తున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ ఇరవై సార్లు మున్సిపల్ మినిస్టర్ని కలవటం, ఈ జీవోల మీద సజ్జన తర్జన భర్జనలు జరపటం, అట్లానే ముఖ్యమంత్రి గారిని నలు నాలుగు సార్లు కలవటం, ఈ realestate గురించి వాళ్ళు అంతా ఇంటెన్షన్ బాగా ఇంట్రెస్ట్గా తీసుకొని మమ్మల్ని వాళ్లే పిలవటం, గతంలో ఎప్పుడూ లేని విధంగా మాతో ఎన్నో విషయాలు చర్చించి ఒక కొత్త జీవోని రేపేల్లుండో రిలీజ్ చేయబోతున్నారు. అది మా బిల్డర్స్కే కాక ప్రతి ఒక్కరికి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ కాన్సెప్ట్ కూడా వేరే వేరే రాష్ట్రాలు తిరిగి అందరికంటే సులువైన పద్ధతి ఏది ఉందనేది గ్రహించి ఈ అనాథరైజ్డ్ నిర్మాణాలను కూడా అరికట్టాలని, అనాథరైజ్డ్ లేఅవుట్లను అరికట్టాలని చాలా సులువుతరంగా ఈ జీవో తయారైంది. వీటన్నిటిని మాకు మేలు చేరే విధంగా రేపు వచ్చి ఆయన ఒక ఈ రాష్ట్రంలో కూడా బూస్టప్, ఈ realestate బూస్టప్ ఇవ్వడానికే ప్రత్యేకంగా ఆయన మాకు సపోర్టు, అట్లానే ఈ రాష్ట్రానికి కూడా సపోర్ట్ ఇవ్వడానికి ఆయన దీన్ని వేదికగా మలుచుకోదలుచుకున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ ప్రాపర్టీ షోలో మా మిత్రుడు చెప్పినట్టుగా నూట యాభై స్టాల్స్లో అన్ని రకాల గృహోపకరణాలు కానీ, builders కానీ, వివిధ రకాల అన్ని ఇంటికి ఏదైతే అవసరమో మనిషికి ప్రతి ఒక్క నిర్మాణ రంగంలోకి ఎవరైనా రాదలుచుకున్న వాళ్ళు కానీ, ఇండివిజువల్గా నిర్మాణం చేసుకునే వాళ్ళు కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ వేదికని రాష్ట్ర ప్రజలందరూ ఉపయోగించుకొని ఉపయోగించ ఉపయోగ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. పది, పదకొండు, పన్నెండు తారీఖులు అందరూ ఈ రాష్ట్ర ఈ ప్రాపర్టీ షోని సందర్శించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం.